ఈరోజు మన అంశము మొదటి సమూయేలు గ్రంథము 16వ అధ్యాయము 13వ వచనము. ఒక మాట చదువుకొని వాక్య ధ్యానమునకు వెళ్దాం.
సమూయేలు తైలపు కొమ్మును తీసి వాని సహోదరుల ఎదుట వానికి అభిషేకము చేసెను. నాట నుండి యెహోవా ఆత్మ దావీదు మీదకు బలముగా వచ్చెను.
దేవునికి స్తోత్రం. ప్రియ సంగమా, దేవుని బిడ్డలారా, గత వారంలో మనం చెప్పుకున్న అంశం ఏమిటంటే దేవుడు మీపై కుమ్మరించిన విస్తారమైన దీవెనలు. అది సగం చెప్పుకున్నాము, ఇంకా సగం ఆగిపోయింది. దేవుడు మీపై కుమ్మరించిన విస్తారమైన దీవెనలు మొదటి కుమ్మరింపు, మొదటి దీవెన ఏమిటంటే కుమ్మరించబడిన దేవుని ప్రేమ. మనపై దేవుడు కుమ్మరించిన ప్రేమ మొదటి అంశము. రెండవది కుమ్మరించబడిన దేవుని క్షమాపణ. దేవుడు విస్తారమైన దీవెనలు ఇచ్చాడన్నాం కదా, ఏమి దీవెనలు ఇచ్చాడో గత వారంలో చెప్పుకున్నాం కదా. విస్తారమైన దీవెనలు మొదటిది దేవుడు కుమ్మరించిన విస్తారమైన ప్రేమ, రెండవది విస్తారమైన క్షమాపణ, మూడవది దేవుడు కుమ్మరించిన విస్తారమైన ఐశ్వర్యము, క్రీస్తు మహదైశ్వర్యము. గమనించండి ప్రియ సంగమా, ఎవరికైనా మన ఎవరు నాకు మెసేజ్ పంపించారు అయ్యగారి సెల్కి, కిడ్నీలు 4 కిడ్నీలు ఉన్నాయి, ఎవరికైనా కిడ్నీలు కావాల్సిన వాళ్ళు ఉంటే కిడ్నీలు అడగొచ్చు, ఈ నెంబర్కి ఫోన్ చేయండి అని పంపించారు. ఎవరికైనా కన్ను లేకపోతే, ఇందాక పాట పాడుకున్నట్లయితే కన్ను లేకపోతే గ్రుడితనం, కాలో చేయలేకపోతే కుంటితనము, నోరు లేకపోతే మూగతనము, వినిపించకపోతే చెవిటితనము, శరీరంలో ఒక పార్ట్ చివరికి పన్ను తీసేసినా కూడా ఏదో ఒక వైకల్యం. డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ ఏం చేస్తాడు, సర్టిఫై చేస్తాడు, మీకు ఎంత పర్సెంట్ వైకల్యం ఉంది గవర్నమెంట్ నుండి మీకు పెన్షన్ ఇవ్వడానికి అని మన వైకల్యాలను ఆయన సర్టిఫై చేస్తాడు. మనకి ఏమీ వైకల్యం లేకుండా క్రీస్తు కృప మహదైశ్వర్యము మన శరీరంలో ఆయన నింపి ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నీకు ఏ లోపము లేదు, నీకు ఏ అనారోగ్యము లేదు, నీకు ఏ అవయవ లోపం లేకుండా అన్ని ఆరోగ్యకరంగా ఇచ్చి దేవుడు నిన్ను కట్టి కాపాడినందుకు దేవునికి వందనాలు. ప్రియ సంగమా, దేవుని బిడ్డలారా, ఐశ్వర్యము అంటే ఈ లోకంలో మనం అనుభవించే ఆస్తి అనే అనుకుంటాము. ఆస్తి మాత్రమే కాదు, ఆస్తి ఒక భాగము, ఆరోగ్యము, ఆయుష్, ఇవన్నీ కూడా దేవుడిచ్చే కృప మహదైశ్వర్యము, విస్తారమైన ఐశ్వర్యము. నాలుగవది ఏమిటయ్యా అంటే మొదటి సమూయేలు గ్రంథం 16:13 విస్తారమైన కుమ్మరించిన అభిషేకము. నాలుగవది అభిషేకము. ఇక్కడ సందర్భంలో ఏంటయ్యా అంటే ఇజ్రాయేల్ దేశంలో, ఇజ్రాయేల్ దేశానికి రాజు లేడు, ఇజ్రాయేలీలకు రాజు లేడు. ఇంతకు ముందు చెప్పుకున్న చరిత్ర ఇది. రాజు లేడు, చుట్టుపక్కల అందరికీ ఉన్నారు, ఏదోమీలకు ఉన్నారు, ఫిలిష్తీయులకు ఉన్నారు, అని అమోరీలకు ఉన్నారు, మోయాబీలకు అందరికీ ఉన్నారు. కానీ ఇజ్రాయేలీలకు మాత్రము రాజు లేకపోతే ఇశ్రాయేలు సమూయేలుని అడిగారు, సమూయేలు మాకు అందరికీ ఉన్నట్టు లోక మర్యాద చొప్పున మాకు ఒక రాజు కావాలి అని అడిగినప్పుడు సమూయేలు దుఃఖపడుతూ దేవుణ్ణి అడిగారు. ఇంతకుముందు చెప్పుకున్న ఒక మాట లోక మర్యాద అనే దానిలో మనం చెప్పుకున్న ప్రియ సంగమా, అప్పుడు సమూయేలు ప్రజల తరపున దేవుణ్ణి అడిగాడు, దేవా తండ్రి వీళ్ళు రాజు కావాలంటున్నారు అంటే దేవుడు ఒక మాట అంటాడు, సమూయేలు నువ్వు ఎందుకు బాధపడుతున్నావు? వాళ్ళని ఏలకుండా నన్ను తిరస్కరించారు కానీ నిన్ను కాదు కదయ్యా, నువ్వు బాధపడమాకు అని సమూయేలును ఓదార్చి వారి కొరకు ఒక రాజును ఏర్పాటు చెయ్యి అని సమూయేలుకు చెప్పి సౌలును గాడిదల తండ్రి గాడిదలు పోయి నేను వెతుక్కుంటూ వచ్చిన సౌలును, సౌలు అంటే దేవుని వలన అడుగబడిన వాడు అని అర్థము, ఆ సౌలును రాజుగా ఎన్నుకున్నారు. ఎట్లా చేస్తారయ్యా అంటే 92వ కీర్తన ఇందాక మనం చదువుకున్న రెస్పాన్స్ రీడింగ్ లో 10వ వచనంలో, గురుపోతు కొమ్ము వలె నీవు నా కొమ్ము పైకెత్తితీవి కదా, క్రొత్త తైలముతో నేను అంటబడితిని అంటే అభిషేకించబడితిని. ఇదే మాట దావీదు భక్తుడు 23వ కీర్తనలో కూడా అంటాడు కదా, నూనెతో నా తల అంటి ఉన్నావు, నూనెతో నా తల అంటి ఉన్నావు. ప్రియ సంగమా, కొమ్ములో తైలం పోసుకొని తీసుకొని వెళ్ళి అభిషేకం చేశాడు. ఎవరిని? సౌలును కూడా అభిషేకం చేశాడు సమూయేలు. అభిషేకం చేసిన వెంటనే అతనికి క్రొత్త మనసు వచ్చింది. అభిషేకం చేసి వెళ్తూ ఉండగానే ప్రవక్తలు ఎదురుగానే కొత్త మనసు వచ్చింది, ప్రవచించాడు. క్రొత్త బలం వచ్చింది, క్రొత్త అభిషేకం వచ్చింది. నూనె పోయగానే అభిషేకం వచ్చింది, నూనె పోయగానే బలం వచ్చింది, నూనె పోయగానే క్రొత్త మనసు వచ్చింది. దేవుని మనసు గలవాడుగా అయ్యాడు. కానీ దేవుని మాట వినకుండా తప్పించబడ్డాడు. దేవుని మాట దేవుడు ఎన్నుకుంటాడు. దేవుని మాట వినకపోతే ఎన్నుకున్న వాడిని ఏం చేస్తాడయ్య అంటే వానిని తప్పించి ఇంకొకళ్ళని లేవనెత్తుతాడు, వారికంటే మంచి వాడిని లేవనెత్తాడు. ప్రియ సంగమా దేవుని బిడ్డలారా, 16:13 ఇక్కడ ఒక చూడండి.
సమూయేలు తైలపు కొమ్మును తీసి వాని సహోదరుల ఎదుట వానికి అభిషేకం చేసెను.
ఆ ఆ ఆ
నాట నుండి యెహోవా ఆత్మ దావీదు మీదికి బలముగా వచ్చెను.
ఆ దావీదు మీదకి బలముగా వచ్చిన ప్రియ సంగమ దేవుని బిడ్డలారా, ఇక్కడ గమనిస్తే తర్వాత అధ్యాయంలో కూడా 13వ అధ్యాయం తర్వాత దేవుడు తన చిత్తానుసారమైన మనసు గలవాణ్ణి, 13వ అధ్యాయము 14 వచనం చదవండి ఒకసారి.
యెహోవా తన చిత్తానుసారమైన మనసు గల ఒకరిని కనుగొని ఉన్నాడు.
దేవుడు తన చిత్తానుసారమైన మనసు గల ఒకడిని కనుగొని ఉన్నాడు. ప్రియ సంగమా, దేవుడు నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ సంఘంలో నిన్ను ప్రత్యేకంగా ఎన్నుకున్నాడు అని అంటే ఆయన మనసు కలిగి మనం జీవించాలి. కానీ ఆయన మనసు లేకుండా, ఆయన మాట వినకుండా జీవిస్తే దేవుడు ఏం చేస్తాడంటే మనల్ని మనగానే ఉంచుతాడు, కానీ మనకు మించిన వాడిని లేవనెత్తుతాడు. జ్ఞాపకం పెట్టుకోవాలి, మనల్ని మనగానే ఉంచుతాడు.
కానీ మనల్ని మనగానే ఉంచి మనకు మించిన వాడిని లేవనెత్తాడు. సౌలును రాజుగా నియమించాడు. రాజుగా నియమించబడ్డ సౌలు దేవుని మాట వినకుండా ఉండటాన సౌలు తప్పించబడి దేవుని చిత్తానుసారమైన మనసు గల దావీదును లేవనెత్తాడు. సౌలును తప్పించాడు. సమూయేలు ఏం చేస్తున్నాడు? దుఃఖపడతా ఉన్నాడు. సమూయేలు దుఃఖపడతా ఉంటే దేవుడు అంటున్నాడు 16 అధ్యాయంలో, ఎందుకు ఎంతకాలం నువ్వు దుఃఖపడతావు సౌలు నిమిత్తం? నువ్వు వెళ్ళు, బెత్లెహేమునకు వెళ్ళు, బెత్లెహేమునకు వెళ్ళి యెషయా కుమారుల ఒకరిని అభిషేకం చేయి, కొమ్ములు తైలం పోసుకొని వెళ్ళి అభిషేకం చేయి. అయ్యో నేను వెళ్ళానని తెలిస్తే నన్ను చంపేస్తాడు కదా సౌలు అంటే. దేవుడు ఎంత గొప్ప దేవుడు తెలుసా? అన్నదమ్ముల ఎదుట ఏలియాబు ఉన్నాడు, అబీనాదాబు ఉన్నాడు, షమ్మామును, వీళ్ళందరూ ఎదుట, అన్నదమ్ములు ఎదుట గొర్రెల కాపరి అయిన చిన్నవాయన దావీదును లేవనెత్తి అన్నదమ్ముల ఎదుట అతన్ని అభిషేకించారు. వారందరూ ఎంత అసూయపడి ఉంటారు. మాకు రాలేదు ఈ ఆధిక్యత, మాకు రాలేదు ఈ ఘనత, మాకు రాలేదు ఈ అభిషేకము, మాకు రాలేదు రాజరికము అని ఎంత అసూయపడి ఉంటారు తమ్ముని మీద. అసూయ పడితే రాదు, కానీ దేవుణ్ణి అడిగితే వస్తుంది. అసూయ పడకూడదు. ఎప్పుడైతే అసూయ పడతామో అది వారి యొద్ద నుండి తొలగించబడింది. సౌలు అసూయ పడబట్టే కదా, దావీదు మీద అసూయ పడబట్టే కదా సౌలు యొద్ద నుండి ఆత్మ తొలగించబడింది, అభిషేకం తొలగించబడింది, రాజరికం తొలగించబడింది. తొలగించబడి దురాత్మతలోకి వచ్చి చెడ్డవాడిగా మారిపోయాడు. దేవుని చిత్తానుసారమైన మనసు గల దావీదు దేవుని చిత్త ప్రకారం ఉన్నాడు. పడిపోలేదా దావీదు? పడిపోయాడు. కానీ తప్పు తెలుసుకుని తప్పు ఒప్పుకున్న తర్వాత దావీదుని దేవుడు విడిచిపెట్టలేదు. ఆ విషయం అందు తప్ప ఏ విషయం అందు దావీదు తప్పు చేయలేదు అన్నాడు. ప్రియ సంగమా, ఏమి ఇవ్వబడిందయ్యా అంటే విస్తారముగా అభిషేకం ఇవ్వబడింది. తైలపు కొమ్ము ఎప్పుడైతే పోయగా అప్పటి నుండి బలం పొందుకొని హెచ్చించబడ్డాడంట దావీదు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హెచ్చించబడ్డాడంట. హెచ్చించబడ్డ దావీదు. రెండో సమూయేలు గ్రంథం చూడండి, 2వ అధ్యాయం 4వ వచనం. రెండవ సమూయేలు గ్రంథము 2వ అధ్యాయం 4వ వచనం చూడండి.
యూదావారు అక్కడికి వచ్చి యూదావారి మీద రాజుగా దావీదునకు పట్టాభిషేకము చేసిరి.
5వ అధ్యాయం 3వ వచనం కూడా చూడండి.
మరియు ఇశ్రాయేలు వారి పెద్దలందరూ హెబ్రోనులో రాజు వద్దకు రాగా, రాజైన దావీదు హెబ్రోనులో యెహోవా సన్నిధిని వారితో నిబంధన చేసెను.
చాలా ప్రియ సంగమా దేవుని బిడ్డలారా, గొర్రెల కాపరిగా ఉన్న దావీదు మీద తైలపు కొమ్ములో నూనె పోయగా అభిషేకము చేయగా ఆత్మ అభిషేకము కుమ్మరించబడింది. అభిషేకం కుమ్మరించబడ్డ దావీదు బలం పొందుకున్నాడు. బలం పొందుకున్న దావీదు హెచ్చించబడ్డాడు. హెచ్చించబడ్డ దావీదు యూదా వారి మీద, ఇశ్రాయేలు మీద రాజుగా పట్టాభిషేకము నొందుకున్నాడు. నీ మీద ఏమి కుమ్మరించబడాలి అంటే అభిషేకం కుమ్మరించబడాల. దావీదు మీద, సౌలు మీద అభిషేకం కుమ్మరించబడింది. కుమ్మరించబడిన అభిషేకములో నిలిస్తేనే మన మీద అభిషేకం ఉంటది. లేకపోతే సౌలు నుండి తప్పించబడే అభిషేకము పక్క వారికి వెళ్ళిపోయింది. ప్రియ సంగమా, నాలుగవది ఏమిటంటే నీ మీద కుమ్మరించబడిన అభిషేకము. ఐదో దానికి కూడా వెళ్దాం చూడండి. మార్కు సువార్త 10వ అధ్యాయము 47వ వచనం.
దావీదు కుమారుడా యేసు నన్ను కరుణింపుమని కేకలు వేయ మొదలు పెట్టెను.
ఆ ఆ
ఊరకుండుమని అనేకులు వారిని గద్దించిరి గాని వాడు దావీదు కుమారుడా నన్ను కరుణింపుమని మరీ ఎక్కువగా కేకలు వేసెను.
ఆ ఆ చాలు. ఇక్కడ గమనించినట్లయితే నాలుగవ అంశము కుమ్మరించబడిన అభిషేకము. అభిషేకం ఉంటే రాజయ్యాడు, అభిషేకం ఉంటే హెచ్చించబడ్డాడు, అభిషేకం ఉంటే బలం పొందుకున్నాడు, అభిషేకం ఉంటే దేవుని చిత్తానుసారమైన మనసు వచ్చింది. ఐదో అంశం ఏమిటంటే కుమ్మరించబడిన కరుణ. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు యెరికో ప్రాంతానికి వచ్చారు. యెరికో ప్రాంతం ఎక్కడుంది అంటే యెరూషలేమునకు 17 మైళ్ళ దూరములో ఈశాన్యముగా ఉన్న ప్రాంతము. యెరూషలేమునకు 17 మైళ్ళ దూరములో ఈశాన్యముగా ఉన్న ప్రాంతము 3500 అడుగుల దిగువగా యెరూషలేము ప్రాంతం ఎత్తు ప్రాంతము, యెరికో ప్రాంతము దిగువ ప్రాంతము, 3500 అడుగుల దిగువగా ఉన్నటువంటి ప్రాంతము. అక్కడ ఒక గుడ్డి భిక్షకుడు, తీమయి పేరు, తీమయి కుమారుడైన బర్తిమయి. చదవమ్మ మాట. తీమయి కుమారుడైన తీమయి కుమారుడుకు బర్తిమయి అతని పేరు. అతను యెరికో ప్రాంతములకు దగ్గర కుంటివారు గాని, గుడ్డివారు గాని, కుష్ఠరోగులు గాని వీళ్ళందరూ యెరూషలేమునకు యెరికో ప్రాంతానికి దగ్గరగా ఉన్నటువంటి ఆ ప్రాంతంలో భిక్షాటన చేస్తూ ఉంటారు. ఈ బర్తిమయి అనే అతను యెరికో దగ్గర ఉన్నారు. జనసమూహము బాగా కిక్కిరిసి ఉన్నారని ఉంది. ఎందుకంత జనసమూహం వచ్చారు? తర్వాత భాగాల్లో మీరు చూస్తే పస్కా పండుగ సమయము. పస్కా పండుగకు ప్రపంచంలో ఎక్కడున్న యూదులు 3 దినాలు ముందుగానే వచ్చి శుద్ధీకరణ చేసుకుంటారు. 3 దినాలు ముందుగా వస్తారు కదా. యెరూషలేము పండుగ సమయం కాబట్టి జనసమూహం కిక్కిరిసి ఉన్నారంట. పైగా చాలా మంది యేసుక్రీస్తు ప్రభు వారి జ్ఞానం తెలుసుకోవాలని, యేసుక్రీస్తు ప్రభు వారిని ప్రశ్నించాలని, ప్రభు వారి మీద చిక్కు ప్రశ్నలు వేసి ఆయన పట్టి బంధించాలని రకరకాల ఆలోచనలు కలిగి వచ్చారు. పస్కా పండుగ సమయంలోనే యేసుక్రీస్తు ప్రభు వారు పట్టబడి సిలువ వేయబడాలా? అటువంటి సమయంలో ఈ తీమయి కుమారుడైన బర్తిమయి యెరికో ప్రాంతమునకు దగ్గర ఉన్న ఆ దారిలో కూర్చొని భిక్ష అడుక్కుంటూ ఉన్నాడు. అతని పరిస్థితి మనం ఒక్కసారి మనలో మనం ఇమాజినేషన్ గా చేసుకుంటే, దారి పక్కన కూర్చున్నాడు, కళ్ళు కనిపించవు, గుడ్డివాడు కదా, కళ్ళు కనిపించవు, కానీ చెవులు వినిపిస్తాయి. కళ్ళు అయితే కనిపించవు. ఇప్పుడులాగా రోడ్లు వేసిన రోడ్లు కాదు, మట్టి రోడ్లుగా ఉన్నాయి. మనుషులు నడుస్తూ ఉంటే దుమ్ము రేగిద్ది, కళ్ళు లేవు కాబట్టి కంటిలోకి పోదు. కానీ ఆ ధ్వని, మనుషుల కాళ్ళ చొప్పుడు ధ్వని గాని రేగిన దుమ్ము గాని ముక్కులకు తగులుతా ఉంటది, చెవులకు వినిపిస్తా ఉంటది. అక్కడ కూర్చొని అడుగుతూ ఉంటే జన సమూహం ఉన్నారు, ఇంత జన సమూహం వెళ్తున్నారు, ఎందుకు ఏమైంది అని పక్కన కూర్చున్న వాళ్ళని అడిగితే పక్కన వాళ్ళు చెప్తారు, నజరేయుడగు యేసు ఈ దారిన వెళ్తూ ఉన్నారని చెప్పారు. నజరేయుడగు యేసు ఈ దారిన వెళ్తూ ఉన్నారని చెప్పినప్పుడు వెంటనే గమనించండి, అతను ఎలా ఉన్నాడు? తన చెంగు పై వస్త్రం వేసుకొని చెంగు కింద చాపుకొని అతను భిక్ష అడుక్కుంటా ఉన్నాడు కదా. తన పై వస్త్రం వేసుకున్నాడు, అదే చెంగు కింద పెట్టుకున్నాడు. అది మురికి వస్త్రం కావచ్చు, అది శుభ్రం చేయకుండా ఉన్న వస్త్రం కావచ్చు. ఆ వస్త్రం అక్కడ వేసుకున్నాడు. మనుషులు అలికిడి తాకిడి ఆ నడక వల్ల అదంతా దుమ్ము కొట్టుకుపోయి ఉండొచ్చు. ఆ వస్త్రం మీద భిక్ష పడుకుంటా ఆ వస్త్రం చాపి భిక్ష పడుకుంటా ఉండవచ్చు. అతను ఏమిటి జనసమూహం, ఇంతమంది ఎందుకు వెళ్తున్నారు అంటే పస్కా పండుగ. అది అతనికి తెలుసు పస్కా పండుగని. కానీ ఎందుకు పస్కా పండుగ ఎంతమంది కిక్కిరిసి వస్తున్నారంటే నజరేయుడైన యేసు ఈ దారిన వస్తున్నాడని విన్నప్పుడు వెంటనే వాడు దావీదు కుమారుడా నజరేయుడగు యేసు అని కేకలు వేశాడు. దావీదు కుమారుడు నన్ను దాటిపోవద్దు అంటే పక్కనున్న వారు ఊరకుండమన్నారంట. పక్కనున్న వారు ఎవరు? అడుక్కునేవారు పక్కన అడుక్కునేవారే ఉంటారు. వేరే వాళ్ళు అయితే ఉంటారు కదా, ఆ బ్యాచ్ అంతా కూర్చొని ఉంటారు. వేరే వేరే వికలాంగులైన వారు వేరే వేరే వాళ్ళు అడుక్కుంటా ఉండవచ్చు. కూర్చొని ఏ అరవద్దు, మౌనంగా ఉండని గద్దించారంట. గమనించండి, ప్రభువు మనకు దగ్గరగా వచ్చాడు, ప్రభువు మనకు సమీపంగా వచ్చాడు, ప్రభువు మనల్ని దాటి వెళ్ళిపోతూ ఉన్నాడు. అవకాశము దాటిపోతే చేజారిపోయింది. జీవితాంతము వాడు బతికినంత కాలము గ్రుడ్డి బ్రతికే బ్రతకాలా? ఈ వస్త్రము చాపి అడుక్కుంటానే ఉండాలా? వేసే వాళ్ళు వేస్తారు, జాలి పడ్డ వాళ్ళు వేస్తారు, జాలి లేని వాళ్ళు వెయ్యని వాళ్ళు వేయకుండా ఉంటారు. వారి వేసే దయా భిక్ష మీద తాను బ్రతుకుచూ ఉండాలా? ఆ గుడ్డివాడు అక్కడ కూర్చొని దావీదు కుమారుడా నన్ను దాటిపోకోయా అంటే పక్కనున్న వాళ్ళు ఏ మౌనంగా ఉండన్నా, వాడు మరీ ఆ బర్తిమయి మరీ బిగ్గరగా కేక వేసెను. ప్రియ సంగమా, గమనించండి, వాడు తినేటప్పుడు ఏమి తింటున్నాడో వానికి తెలియదు, వాడు తాగేటప్పుడు ఏమి తాగుతున్నాడో వారికి తెలియదు, వాడు భిక్ష వేసేటప్పుడు ఎవరేం వేస్తున్నారో వారికి తెలియదు, వారి చెంగులో నుండి వేసిన భిక్ష ఎవరైనా తీసుకుంటున్నారో వారికి తెలియదు, వాడి స్థితి ఏమిటో వారికి తెలియదు. వాడు గుడ్డివాడై అన్నాడు. అటువంటి వాడు దావీదు కుమారుడు వెళ్తున్నాడంటే నజరేయుడగు యేసుని పక్కన వాడు చెప్తే ఇతను అంటున్నాడు దావీదు కుమారుడు. ఒకసారి చదవండి అమ్మా మాట.
దావీదు కుమారుడా యేసు, నన్ను కరుణింపుమని కేకలు వేయ మొదలుపెట్టెను.
దావీదు కుమారుడా యేసు నన్ను కరుణించయ్యా అని కేకలు వేయగా పక్కన వారు ఊరకుండమని గద్దించారు. గద్దిస్తేప్పుడు సహజంగా గుడ్డివాడు కాబట్టి అమ్మో వీళ్ళ మాట వినకపోతే చాలా మంది భయపడతా ఉంటారు. అమ్మో వీళ్ళ మాట వినకపోతే మాకు సహాయం చేయరేమో, మా యొద్దకు రారేమో, మనం తీసుకుపోరేమో, మమ్మల్ని కూర్చోబెట్టరేమో అని భయపడతా ఉంటారు. కానీ ఇతను ఏమనుకున్నాడంటే వీళ్ళు సహాయం చేస్తే ఒక 5, 10, 100, 50 ఎంతో వేస్తారు, కానీ ఆయన నన్ను తాకితే నేనే వారికి ఇచ్చే స్థితికి వెళ్తాను కదా, ఆయన నన్ను తాకితే వారికి ఇచ్చే స్థితికి నేనే వెళ్తాను కదా. జీవితాంతము ఈ గుడ్డి బ్రతుకు బ్రతికే కంటే ఆయన కేక వేస్తే ఆ కేక ఆయనకు వినపడితే చాలు. జనసమూహం ఉన్నారు, జనసమూహంలో వినపడకపోవచ్చు, కానీ మరీ బిగ్గరగా కేక వేసినంటే ఆయన చెవులకు తాకే అంత బిగ్గరగా దావీదు కుమారుడు నన్ను దాటిపోకయని కేకలు వేయగా ప్రియ సంగమా, వాని గుడ్డి బ్రతుకు మారింది. ప్రభు అంట నిలిచి వానిని పిలిచి దగ్గరకు రమ్మనగా ప్రక్కనున్న వారు అంటున్నారు, భయపడవద్దయ్యా, అయ్యో వీళ్ళు నాకు మళ్ళా భిక్షమయ్యరేమో అని భయపడలేదు, వీళ్ళు నన్ను తీసుకొచ్చి ఈ స్థలంలో మళ్ళీ అడుక్కోవడానికి కూర్చోబెట్టరేమో అని భయపడలేదు. ఈ రోజు వాడి మాట వినకపోతే మేము పిలవద్దంటే నువ్వు పిలిచావు అని వారి మాట వినకపోతే నన్ను గద్దించి నాకు సహాయం చేయరేమో అని భయపడలేదు. ఎవరి వైపు చూశాడయ్యా అంటే దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వైపు చూశాడు. ఆ గుడ్డివాడు లేఖనాన్ని ఎరిగిన వాడై ఉండాలి. దావీదు కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారు చూడగా యేసుక్రీస్తు ప్రభువారు నిలిచి వారిని పిలవమని చెప్పగా పక్కన వారు చెప్పారు, ఆయన నిన్ను పిలుస్తున్నాడు, ప్రభు నిన్ను పిలుస్తున్నాడు, నువ్వు భయపడవద్దు, ధైర్యంగా ఉండమని చెప్పగా వాడంట తన పై వస్త్రము పారవేసి, గమనించండి కింద మాట చదవండి.
అంతట వాడు బట్టలు పారవేసి దిగ్గున లేచి యేసు నొద్దకు వచ్చెను.
ప్రియ సంగమా దేవుని బిడ్డలారా, గమనించినట్లయితే వాడు పైన వేసుకున్న వస్త్రం ఉంది, ఆ వస్త్రంతో తుడుచుకోవచ్చు, ఆ వస్త్రము కప్పుకోవచ్చు, ఆ వస్త్రము చాపి మనుషులు వేసే భిక్షము అడుక్కోవచ్చు. ఆ వస్త్రం అంట పారవేశాడంట. ఇంకా నాకు ఈ మలిన వస్త్రము, ఈ మురికి వస్త్రము, ఈ అడుక్కునేటువంటి వస్త్రము నాకు అవసరం లేదు, అడుక్కునే వస్త్రము నాకు అవసరం లేదు, నాకేమి ఆయన పిలిచాడు అనగానే వాడు వెంటనే ఆ వస్త్రము పారవేశాడు. వస్త్రము పారవేసి దిగ్గున లేచాడు. మూడు విషయాలు జరిగినాయి. వస్త్రము పారవేశాడు, దిగ్గున లేచాడు, ప్రభు యేసు యొద్దకు వచ్చాడు, తీసుకురాబడ్డాడు యేసు యొద్దకు. మూడు విషయాలు. అయ్యా సంగమా, నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, ఏ పరిస్థితిలో ఉన్నావు, ఏ లోపం ఉందో, ఏ బలహీనత ఉందో, ఏ అనారోగ్యం ఉందో తెలియలేదు. కానీ ఆ గుడ్డి భిక్షకుడు బర్తిమయి ఎవరు వెళ్తున్నారో గమనించాడు, ఎవరో తెలుసుకున్నాడు, ఏమి కావాలో ఎరిగి ఉన్నాడు. మనం కూడా మన సమస్య ఏంటో తెలుసుకోవాలా, ఎవరికి చెప్తే పరిష్కారం అయితే వారికి చెప్పుకోవాలా, వారి యొద్ద నుండి సమాధానం పొందుకోవాలా. సమయం దాటిపోకముందే విలాప గ్రంథము చూడండి, విలాప వాక్యములు 3:24.
యెహోవా నా భాగమని నేను అనుకొనుచున్నాను, ఆయన యందు నేను నమ్మిక ఉంచుకొనుచున్నాను. తన్ను ఆశ్రయించు వారి ఎడల
తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు,
తన్ను వెతుకు వారి ఎడల ఆయన దయచూపువాడు.
తన్ను వెతుకు వారి ఎడల ఆయన దయచూపువాడు. ఇంకా చదవమ్మ కింద కూడా.
నరులు ఆశ కలిగి యెహోవా రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టుట మంచిది.
నరులు ఆశ కలిగి యెహోవా అనుగ్రహించే రక్షణ కొరకు ఓపికగా కనిపెట్టాడా. ఈ గ్రుడ్డివాడు కనిపెట్టాడు, సమయం వచ్చింది, సద్వినియోగం చేసుకున్నాడు. ఈ గ్రుడ్డివాడు కనిపెట్టాడు, సమయం వచ్చింది, స్వస్థత పొందుకున్నాడు, ప్రభువు వెంట నడిచాడని కింద భాగంలో ఉంది. ప్రియ సంగమా దేవుని బిడ్డలారా, నిర్గమకాండం 33:19లో ఒక మాట ఉంటుంది, నేను కరుణించు వారిని కరుణించెదను, నేను ఎవరినైతే కరుణిస్తానో వారిని కరుణిస్తాను. ఈ గుడ్డివాడు ఏమని ప్రార్థన చేశాడయ్యా, ఏమని కేక వేశాడయ్యా అంటే, మన ప్రార్థన చిన్న ప్రార్థన చేస్తాము, అది మన పక్కన వాళ్ళకు కూడా వినపడదు చేస్తే. కానీ జన సమూహం కిక్కిరిసి పడుతున్నా తన మొర, తన ప్రార్థన ప్రభువు చెవులు చేరే రీతిగా ప్రార్థన చేశాడు ఈ బర్తిమయి. మన ప్రార్థన ఎలా ఉండాలి అంటే, మనం చేసే ప్రార్థన పరలోకంలో ఉన్న దేవుని యొద్దకు చేరే రీతిగా, మనం అంగళ కేకలు పెట్టే మైకులు పెట్టే కాదు, పూర్ణ మనసు పూర్ణ ఆత్మతో ప్రార్థన చేస్తే ఆయన చెవులకు చేరింది. ప్రభు చెవులకు యథార్థమైన మనసుతో నేను కరుణించే వారిని కరుణిస్తానన్నాడు. కరుణించాడు ప్రభు. దావీదు కుమారుడా, నన్ను దాటిపోకయ్యా, నాకు చూపుగా నన్ను కరుణించాయని దీన ప్రార్థన చేశాడు ప్రభువునకు. ఆయన ఎంత దీన ప్రార్థన ఎంత జాలితో చేశాడో అంత ఘనత పొందుకున్నాడు. దేవుని నామానికి ఘనత కలిగినట్లు చేశాడు. ప్రియ సంగమా దేవుని బిడ్డలారా, కరుణించు వారిని కరుణించే దేవుడు. వాడి గ్రుడ్డితనం పోయింది, వాడి మురికి వస్త్రం పోయింది, భిక్షమడిగే ఆ పని తప్పిపోయింది, వాడు స్వస్థత పొందుకొని నీకేమి కావాలయ్యా అని అడిగినప్పుడు, నాకు చూపు కావాలన్నప్పుడు, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచింది వెళ్ళమన్నప్పుడు వాడు చూపు పొందుకుని ప్రభు వెనక వెళ్ళినట్టు లేఖన భాగాల్లో ఉంది. ప్రియ సంగమా, ఈ రోజు నువ్వు దేవుణ్ణి ఎలా అడగాలి అంటే బర్తిమయి అడిగిన రీతిగా పూర్ణ మనసుతో మనకున్న సమస్యల ప్రభువుని అడగాల. అడిగితే కాదనక లేదనక చేటుకు సమర్థుడైన దేవుడు మన దేవుడు. నిలిచే దేవుడు, పిలిచే దేవుడు, ఆలకించే దేవుడు, ఆదరించే దేవుడు, కరుణించే దేవుడు, తన యొద్దకు వచ్చిన వారిని త్రోసివేసే దేవుడు కాక దయాళుడయి దయచూపే దేవుడు మన దేవుడు. మన మీద ఏమి కుమ్మరించాడు అంటే కరుణను కుమ్మరించే దేవుడు. దేవుని నామానికి మహిమ కలుగును కాక. ఇది ఐదవది, కరుణను కుమ్మరించే దేవుడు. ఆరవది చూసుకుందామండి. అపొస్తలుల కార్యాల గ్రంథము 2వ అధ్యాయము 33వ వచనం చూడండి.
కాగా ఆయన దేవుని కుడి పార్శ్వమున హెచ్చింపబడి పరిశుద్ధాత్మను గూర్చిన వాగ్దానమును తండ్రి వలన పొంది మీరు చూచుచున్నను వినుచున్న దీనిని కుమ్మరించి ఉన్నాడు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ చూచేదానిని వినేదాన్ని ఆత్మశక్తి పొందుకున్నానండి. చివరిది ఏంటంటే ఈరోజు చెప్పబడిన అంశంలో అభిషేకము కుమ్మరింపు, కరుణ కుమ్మరింపు, ఆత్మ కుమ్మరింపు. పాత నిబంధనలో అభిషేకం ఉంది, పాత నిబంధనలో ఆత్మ ఉంది. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత పరిశుద్ధాత్మ భూమి మీదకి దిగి వచ్చింది. ఆదిమ సంఘము శిష్యులు పారిపోయారు కదా, శిష్యులు ఈయన ఎవరో మాకు తెలియదు అన్నారు కదా, మాకు భయము ఆయనతో ఉండాలంటే మమ్మల్ని ఏం చేస్తారని భయపడి వెళ్ళిపోయిన శిష్యులు ఎప్పుడైతే ఆత్మతో నింపబడ్డారో, అభిషేకించబడ్డ శిష్యులు ఆత్మతో నింపబడ్డారో, ఆత్మతో నింపబడిన తరువాత ఆశ్చర్య కార్యాలు జరిగినాయి. ఆశ్చర్యకార్యాలు జరిగినాయి. ఆత్మది ఆయన చేతి గాయాల వేలులనే వేలు పెట్టి తిప్పితేనే, తిప్పి చూస్తేనే నమ్ముతానని చెప్పిన తోమా 52 ఏడీలో భారతదేశానికి వచ్చి కేరళ వచ్చాడు, మద్రాసుకు వచ్చాడు. ఇక్కడికి వచ్చి పరిచర్య చేసిన సజీవ సాక్ష్యాలు ఉన్నాయి. మనం ఈరోజు సువార్త పొందుకున్నామంటే ఆ మహానుభావుడి పుణ్యమే. ప్రియ సంగమ దేవుని బిడ్డలారా గమనించండి, ఆత్మ కుమ్మరించబడింది. చివరిది ఆత్మ కుమ్మరించబడిన పరిశుద్ధాత్మ. వీళ్ళందరూ ప్రభువు వారు చెప్తారు, మేడగదిలో ఆదిమ సంఘం మేడగదిలో ఉంది. మేడగదిలో ఉండగా పరిశుద్ధాత్మ శక్తి దిగి వచ్చింది. అగ్ని జ్వాలల వలె నాలుకలు విభజించబడ్డట్టుగా వచ్చి వారి మీద వ్రాలగా వారు భాషలతో మాట్లాడారనుంది. అందరూ అన్యులు కూడా, మీకు గుర్తుందా? అపొస్తలుల గారు చూడవసరం కానీ 10వ అధ్యాయంలో కొర్నేలి దగ్గరకు పేతురు వెళ్ళాడు కదా. పేతురు వెళ్ళి అక్కడ బోధ అక్కడ చెప్పినప్పుడు, వాక్యం చెప్పినప్పుడు అన్యజనుల మీద కూడా ఆత్మ కుమ్మరించబడిందని ఉంది. అపొస్తలుల కార్యాలు 10:46లో అన్యజనుల మీద కూడా ఆత్మ కుమ్మరించబడిందండి. ప్రియ సంగమా, 2:26లో ఒక మాట చూడండి. అపొస్తలుల కార్యాలు 2వ అధ్యాయము 3-4 వచనాలు ఒకటి.
మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్టుగా
మరియు
ఆ
వారికి కనబడి వారిలో ఒక్కొక్కరి మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది
ఆ ఆ ఆ పరిశుద్ధాత్మతో నింపబడితే ఒక్కొక్కరు బలం పొందుకుంటారు, ఒక్కొక్కరు ఆత్మతో నింపబడతారు, వాక్ శక్తి వచ్చింది. 26లో ఉంటది, ఇదే అధ్యాయం 26లో వచ్చిన ఉంటుంది. హృదయము ఉల్లసించింది.
కావున నా హృదయము ఉల్లసించెను.
ఆ హృదయము వారందరి హృదయాలు సంతోషించలే అంట. 22:33లో కుమ్మరింపు చూశారు, విన్నారు. ఆత్మ కుమ్మరించబడగా ఇట్లా కూర్చొని ఉన్నాం అందరిమి, పరిశుద్ధాత్మ దిగి వచ్చింది. అందరూ ఒక భాష మాట్లాడేవారు, కానీ అందరూ భాషలు మాట్లాడారు. కొత్త మద్యం తాగారా అనుకున్నారు అక్కడ వాళ్ళు. అందరూ భాషల్లో మాట్లాడిన రీతిగా మాట్లాడి దేవుని వాక్కును ప్రకటించారు. ఆత్మ వస్తే, ఆత్మతో నింపబడితే నువ్వు శక్తి పొందుకుంటావు, భాష మాట్లాడే శక్తి వస్తది, ఆత్మ కుమ్మరింపు వస్తది. అంతేకాదు నీ హృదయం ఉల్లసించింది. అగ్ని జ్వాలలు వంటి నాలుకలు అవి విభజించబడ్డట్టు విభాగించబడ్డట్టుగా నీ మీద వాళ్ళ రీతిగా వస్తే పరిశుద్ధాత్మ శక్తి పొందుకుంటారు. అంతేకాదు నూతన నిబంధనలోనే కాదు, పాత నిబంధనలో కూడా మీకు గుర్తుందా, సంఖ్యాకాండం 11వ అధ్యాయంలో మోషే మీద పరిశుద్ధాత్మ శక్తి దిగింది, ఆత్మశక్తి దిగింది. ఆత్మ ఉన్నప్పుడు మోషే ఒక్కడైనా అనుకున్నప్పుడు దేవుడు చెప్తాడు, మోషే ఒక 70 మంది పెద్దలను పాలెము నుండి పిలిపించాయా అని 70 మంది పెద్దలను పిలిపించగా 11వ అధ్యాయం 24 వచనంలో ఉంటుంది అన్నమాట.
70 మంది.
మోషే బయటకు వచ్చి యెహోవా మాటలను జనులతో చెప్పి జనుల పెద్దల నుండి 70 మంది మనుషులను పోగు చేసి గుడారం చుట్టూ వారిని నిలబెట్టగా, యెహోవా మేఘంలో దిగి అతనితో మాట్లాడి అతని మీద వచ్చిన ఆత్మలో తాను.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ గమనించండి, అతని మీద వచ్చిన ఆత్మలో, ఎవరి మీద? మోషే మీదకు వచ్చిన ఆత్మ మోషే మీదే ఉంది. కానీ పెద్దలకు ఆత్మ ఇవ్వాలనుకున్నప్పుడు అతని మీదకి వచ్చిన ఆత్మలో 70 మందికి పంచారంటారు. గమనించండి, ఎంత ఆత్మశక్తి దిగి వచ్చింది మోషే మీదకి. ఒక్కరి మీదకి వచ్చిన ఆత్మశక్తి 70 మందికి పంచబడిందంట. ప్రియ సంగమ, వారు ఆ ఒక్కసారి పంచబడ్డ ఒక్కసారి ప్రవచించారు, కానీ తర్వాత మళ్ళీ వారు ప్రవచించలేదు. ఆత్మశక్తి పొందుకుంటే నువ్వు శక్తి పొందుకుంటావు, బలం పొందుకుంటావు, అద్భుత కార్యాలు నీ జీవితంలో జరుగుతాయి. నువ్వు పరిశుద్ధాత్మ శక్తి దిగి వచ్చే రీతిగా నడిపించబడతాయి. నీ కార్యాలు అద్భుతంగా జరుగుతాయి. యోవేలు గ్రంథంలో కూడా ఉంటుంది కదా ఒక మాట, 2వ అధ్యాయం 28లో.
తరువాత నేను సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరింతును.
ప్రభు అన్నాడు, యోవేలు గ్రంథంలో చెప్తున్నాడు దేవుడు, తరువాత సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరించుదును, నూతన మీ కుమారులు కుమార్తెలు ప్రవచించెదరు.
మీ కుమారులను
గమనిస్తే క్రొత్త నిబంధన వచ్చిన తర్వాత యేసుక్రీస్తు ప్రభు వారు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచి ఆయన పరలోకానికి ఆరోహణం అయిన తర్వాత పరలోకము నుండి పరిశుద్ధాత్మ శక్తి ఆదరణకర్త దిగి వచ్చినప్పుడు వారందరి మీద వాలింది. పేతురు ప్రసంగం చేసేటప్పుడు 3000 మంది రక్షించబడ్డారు. కొర్నేలు దగ్గర అన్యజనులు కూడా రక్షించబడ్డారు. పరిశుద్ధాత్మ శక్తితో ఆదిమ సంఘం సువార్తను ప్రకటించింది. భయపడి పారిపోయిన శిష్యులు ఆత్మశక్తి పొందుకొని ప్రభువులకు పాదదాసులయ్యారు. ప్రభు కొరకు మరణించడానికి కూడా సిద్ధపడ్డారు. మన మీద ఏముండాలి అంటే కుమ్మరించబడిన దేవుని ప్రేమ ఉండాలా, కుమ్మరించబడిన దేవుని క్షమాపణ ఉండాలా, కుమ్మరించబడిన దేవుని ఐశ్వర్యం ఉండాలా, కుమ్మరించబడిన అభిషేకం ఉండాలా, కుమ్మరించబడిన కరుణ ఉండాలా, కుమ్మరించబడిన ఆత్మ నడిపింపు ఉండాలా. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ నడిపింపు ఉండదో మనం ఆశీర్వదించబడతాం. మనం వారం చెప్పుకున్నాం కదా, అరే వీళ్ళేంటి, వీళ్ళు ఏమీ లేని వాళ్ళు కదా, వీళ్ళకి ఏమీ రాదు కదా, అయినా దేవుడు వీళ్ళని ఎంతగా ఉన్నత స్థితికి తీసుకొచ్చాడు అంటే నీ శక్తో నా శక్తో, నీ బలము నా బలము కాదు, మన కష్టార్జితం కాదు, దేవుని కృప ద్వారా ఐశ్వర్యవంతులు అవుతాం. దేవుని కృప ద్వారా బలం పొందుకుంటాం. దేవుని కృప ద్వారా అద్భుత కార్యాలు చేస్తాం. దేవుని కృప ద్వారా శక్తి పొందుకుంటాం. దేవుని కృప ద్వారా అభిషేకం నిలుపుకుంటాం. అభిషేకం పొందుకొనుట ఘనత కాదు, దాన్ని నిలుపుకొనుట ఘనత. సౌలు అభిషేకం పొందుకున్నాడు, దాన్ని పోగొట్టుకున్నాడు. దావీదు అభిషేకం పొందుకున్నాడు, దాన్ని నిలుపుకున్నాడు.
బర్తిమయి దేవుని కరుణను పొందుకున్నారు. నేను కరుణించి వారిని కరుణిస్తానంటే నువ్వు ఏ స్థితిలో ఉన్నా దేవుడు నీకు ఆయువు ఇచ్చేదుంటే తన చెయ్యి పట్టుకుని లేపి నీ మీద దయను, కరుణను, కృపను చూపి నీ కుటుంబాన్ని కట్టి కాపాడతాడు. ఆయన నీకు తోడుగా ఉంటాడు. పరలోకపు ఆశీర్వాదాలు, భూలోకపు దీవెనలతో నిన్ను నింపి వర్ధలు చేసి అద్భుత కార్యాలు నీ జీవితంలో నీ ద్వారా ఇతరులకు సాక్షికరముగా ఉండేటట్టు చేటుకు సమర్థుడైన దేవుడు మన దేవుడు. ఆయన నమ్మదగిన వాడు. తన యొద్దకు వచ్చే వారిని త్రోసివేసే దేవుడు కాదు. పాత నిబంధన, నూతన నిబంధనలో జరిగిన కార్యాలు ఈ రోజు వాక్యం ఉంటున్న ప్రతి కుటుంబంలో జరుగుటకు పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయనుగాక. నువ్వు ఏ స్థితిలో ఉన్నా ఆయన యొద్దకు వచ్చి పూర్ణ మనసుతో నువ్వు ప్రార్థన చేస్తే నీ పక్షమును నిలవబడి ఆయన నిలిచి బర్తిమయిని పిలిచి సహాయం చేసిన రీతిగా ఈరోజు నిన్ను, నీ కుటుంబాన్ని, నీకున్న ప్రతి సమస్యను నిలిచి పిలిచి సహాయం చేసి నడిపించుటకు దేవుడు సమర్థుడు. ఆయన పాదాల దగ్గర శరణు వేడి ఆశ్రయం పొందుకున్నట్లు సహాయం దయచేయనుగాక. ఆమేన్.